అండ్ సునీల్ గారితో మిస్టర్ పెళ్ళికొడుకు చేసినప్పుడు నిజంగా ఇష్టపడి చేశారా ఆ సినిమా?
అంటే ఇష్టపడి ఇష్టపడే చేశానండి. కాకపోతే చిన్న డౌట్ అయితే ఉండిందండి నాకు, అదైతే వాస్తవం.
హ్మ్.
ఎందుకంటే అది చెప్పాలి నేను, అంటే ఇప్పుడు చెప్పడం కాదు, ఆర్బి చౌదరి గారి ముందే కూడా చెప్పాను నేను.
హ్మ్.
ఆర్బి చౌదరి గారి ముందు చెప్పాను, సునీల్ అందరూ ప్రొడ్యూసర్ అందరి ముందే నేను చెప్పాను.
హ్మ్.
అంటే బేసిక్గా ఏంటంటే ఈ ఈ కథ తనకి తనకి సెట్ అయ్యే కథ కాదు, సెట్ అయ్యే కథ కాదు.
కరెక్ట్. తెలుగులో అవును.
ఎందుకంటే సునీల్ అంటే నవ్వించాలి, మంచి డ్యాన్స్లు వేస్తాడు, జోవి హుషారుగా ఉండాలి సినిమా.
హ్మ్.
ఆ పిక్చర్లో ఏంటంటే ఒక లవర్ లవర్ బాయ్ క్యారెక్టరు, అతను సినిమా అంతా సాడ్గా ఏడుస్తూ ఉంటాడు.
సార్.
ఆ కథ, ఆ క్యారెక్టరైజేషన్ అలాంటిది.
సార్ ముందుగా అనుకుంది అసలు సునీలేనా?
వాళ్ళు చెప్పిందే నాకు, నేను చెప్పింది కాదు ఆ సినిమా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు సూపర్ గుడ్ వాళ్ళు కొన్నారు, కొని నా సునీల్ నువ్వు చేస్తే బాగుంటుంది అని అంటే నేను చెప్పాను.
వాళ్ళే రైట్స్ కొనున్నారు.
సినిమా చూసిన తర్వాత నేను ఇదైతే యాస్టీజ్ అందులో ఉన్నదైతే సెట్ అయ్యే మ్యాటర్ కాదు, కానీ దీనికి ఏం చేయాలి, చుట్టూ ఏదన్నా కామెడీ అంతా చేసి చేస్తే వర్కౌట్ అవ్వచ్చు అంటే, లేదు లేదు నువ్వు బాగా చేస్తావు అన్నారు.
హ్మ్.
అది ఆ నమ్మకం వాళ్ళు ఇచ్చారు యాక్చువల్గా ఆర్బి చౌదరి గారు వాళ్ళు.
దాని ఎఫెక్టే కదా నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
ఆ తర్వాత నేను అసలు చేయలేదు కదా సినిమా.
ఆ! తర్వాత ఇప్పుడు 'కెవ్వు కేక'
కెవ్వుకేక వచ్చింది, కెవ్వుకేక అది ప్యారలల్గా జరిగిందండి. కెవ్వుకేక కెవ్వుకేక ప్యారలల్గా ఇది అది అది ప్యారలల్గా జరుగుతూ వచ్చినాయి సినిమాలు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అంటే ఏంటంటే ఒకటి ఒక టైంలో నేను కూడా ఓకే బాగా చేయగలనని నమ్మా,
హ్మ్. అంటే దిగినాక ఇంక తప్పదు.
నమ్మాను. బట్ అది ఆర్బి చౌదరి గారు కూడా చెప్పారు, తను ముందే చెప్పాడు క్లియర్గా అని కూడా చెప్పారు తర్వాత.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ఇప్పుడు మనం 'లేడీ బాబ్జీ' గురించి కూడా మాట్లాడుకుంటే hit. 'Leela Mahal centre' hit. So, అలాగే 'ఆడుతూ పాడుతూ' హిట్. సో, మీరు చేసిన ఆరు, ఏడు సినిమాల్లో ఫిఫ్టీ పర్సెంట్ హిట్ పర్సెంటేజ్ ఉంది. ఒక డైరెక్టర్‌కి ఆహ్, యాభై శాతం హిట్ పర్సెంటేజ్ అనేది చాలా మంచి నంబర్.
అవునండి,
కానీ ఎందుకు మీ కెరీర్ తర్వాత కూడా డైరెక్టర్‌గా, యాస్ ఎ డైరెక్టర్‌గా ఇన్ని సక్సెస్‌లు ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత నంబర్స్ చేయలేకపోయారు కదా మీరు.
అవును అవును అదేనండి, అదే నేను చెప్తున్నాను కదా, అది వేరే ఎవరిని అనడానికి బ్లేమ్ చేయడానికి అసలు లేనే లేదండి.
ఎక్కడ లోపం? హ్మ్.
నాకు అవకాశాలు వచ్చినాయి, వాటిని నేను అందిపుచ్చుకోలేదు.
హ్మ్.
ఓకే, కథలని కాదు కథలని కాదు వేరే వేరే రీజన్స్ వల్ల నాకు మనుషులు సెట్ అవ్వకపోవడం వల్ల నేను అందిపుచ్చుకోలేకపోయానండి.
కథలు సిద్ధంగా లేవా మీ దగ్గర? హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప అవకాశాలు ఆ తర్వాత కూడా వచ్చినాయి నాకు.
హ్మ్.
ఇప్పుడు అదే సూపర్ గుడ్లో ఒకటి ఇద్దరు హీరోలు ఏదో పిక్చర్ తమిళ్లో చేశారు, అది చేస్తారా అని అడిగారు ఆ సినిమా తర్వాత కూడా.
హ్మ్.
బట్ ఆ సినిమా తమిళ సినిమా కూడా నాకు ఎక్కలా,
సార్.
ఎందుకు మళ్ళీ ఇంకో సినిమా ఫ్లాప్ సినిమా చేయడం అని చెప్పి నేను అది చేయలేదు.
హ్మ్. బట్ ఈ ప్రాసెస్‌లో మీరు మీరే చెప్పారు, ఇంటర్వ్యూలో చెప్పారు. బాలకృష్ణ గారితో ఒక సినిమా అయింది.
అవునండి,
ఆహ్, I mean advance something ఏదో కూడా జరిగినట్టుంది అని చెప్పి మరి ఆ సినిమా కూడా ఆగిపోయింది.
అవును, ఆ సినిమా కూడా
బాలకృష్ణ గారితో సినిమా ఎందుకు ఆగిపోయిందసలు?
అది నాకు రీజన్ అసలు తెలియదండి. అప్పుడు ఒక కథ కథ కూడా నాది కాదు, వేరే వాళ్ళది. అది విన్నాము, ఓకే అనుకున్నాము, అంత అయిపోయింది.
హ్మ్.
అయిన తర్వాత మూడు నాలుగు మీటింగ్లు అయినాయి.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడు నాది మిస్టర్ పెళ్లి కొడుకు సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
రిలీజ్ అయింది, అది అది ఆడలేదు కదా.
హ్మ్.
ఆ తర్వాత నాకు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వద్దనుకుంటున్నామండి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం టైంగా వద్దని కూడా కాదు, కొంచెం టైం కావాలండి, కొంచెం టైం తర్వాత చేద్దాము అన్నట్లుగా చెప్పారు.
టైం తీసుకుంది. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు వేరే డైరెక్టర్ తోటి అనేది నాకు తెలిసింది.
హ్మ్.
ఇంకా తర్వాత అది ఎందుకు ఏమిటి అనేది నేను అడగను కూడా అడగలేదు, ఎవరిని అడగలేదు.
మీరు తర్వాత కాలంలో బాలకృష్ణ గారి సినిమాలు 'కథానాయకుడు', 'మహానాయకుడు' వాటిలో యాక్ట్ చేశారు కదా!
అవును, యాక్ట్ చేస్తాను. అవునండి, అవునండి.
గుమ్మడికాయ క్యారెక్టర్ చేశారు. అప్పుడు బాలకృష్ణ గారితో ఎప్పుడన్నా ఈ సు సందర్భం వచ్చిందా?
అంటే అప్పుడు అలా అనుకున్నాము అనే టాపిక్ వచ్చింది.
హ్మ్.
నేను కూడా ఎందుకు అనేది నేను అసలు నేను అడగలేదండి.
హ్మ్.
నేను అడగలేదు, ఆయన చెప్పలేదు. అప్పుడు కలిసిన అప్పుడు ఆ సందర్భం గురించి అయితే మాట్లాడుకున్నాము అంతే.
మాట్లాడుకున్నారు.
నేను దానికి ఎందుకు అని అడగలేదు నేను.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అలా చెప్పారు అంతే.
సార్.
తర్వాత నేను అడ్వాన్స్ కూడా నేను రిటర్న్ చేశాను. తర్వాత సినిమా చేయలేదు.
రిటర్న్ చెయ్యాలా? చేసారా?
నిజానికి చేయక్కర్లేదండి, ఎందుకంటే నేను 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 చే నేను చేయనని చెప్పలేదు కదా.
కదా! హ్మ్. హ్మ్.
ఆ తరువాత కొంతకాలానికి ఆ ప్రొడ్యూసరు మధ్యలో ఇంకొక వ్యక్తి చేత కబురు చేశాడు.
హ్మ్.
నేను యాక్టర్ అయిన తర్వాత
హ్మ్. హ్మ్. అది <chuckles> చాలా రోజుల తర్వాతయితే.
ఒక five years six years five years తర్వాత.
ఆ! ఎంత సార్ అమౌంటు?
అది ఎందుకులేండి అంతేగాని అమౌంట్ చేయమన్నారు, అంటే చేయిస్తారా అని అడిగారు.
<chuckles> హ్మ్.
చెయ్యమని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు.
అంతే.
అంటే ఏమన్నా ఇలాగా అడుగు రిక్వెస్ట్ చేశానని చెప్పండి అని ఆయన మధ్యవర్తితో చెప్పారు చెప్పారు నేను రిటర్న్ చేసేసాను.
ఎంత ఒక ఐదు లక్షలు ఉంటదా? హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా నేను రిటర్న్ చేయాలని అనుకున్నానండి.
ఓకే.
ఇది అది అది నిజం.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎప్పుడన్నా కొంచెం బాగా ఉన్నప్పుడు నేను రిటర్న్ చేసేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను అట్లా ఎవరిది ఒక రూపాయి నా దగ్గర ఉన్న మన మనశ్శాంతిగా ఉండలేము.
హ్మ్.
అయితే దానివల్ల ఏమైందంటే నాకు మిగతా సినిమాలు పోయినాయి ఆ టైంలో.
సార్. అంతే కదా!
ఆ మిగతా సినిమాలు చాలామంది అడుగుతున్నప్పుడు అడుగుతున్నప్పుడు ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి కమిట్ చేశారు కదా.
లాసు. అవును.
కమిట్ చేసినప్పుడు మిగతా సినిమాలు లేదు, ఇది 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 అద్భుతంగా చేయాలి ఈ సినిమా, ఇంకా ఇది మనకి అసలు మామూలుగా చేయకూడదు ఈ సినిమా అని మొత్తం జవసత్వాలన్నీ దీని మీద పెట్టేయాలని చెప్పి అప్పుడు పక్కన వచ్చిన ఏ సినిమా నేను ఒప్పుకోలే.
హ్మ్. అక్కడ నష్టపోయారుగా మీరు.
హండ్రెడ్ పర్సెంట్ నష్టపోయానండి.
హ్మ్.
నష్టపోవడం నష్టపోయాను కానీ బట్ అయినా సరే ఇవన్నీ సహజం అండి. ఈ సినిమాల్లో చాలా జరుగుతూ ఉంటాయి.
సార్.
అసలు నాకనే కాదు, మీకు ప్రతి డైరెక్టర్కి జరుగుతాయి.
<chuckles>
కాబట్టి ఇదేమి కొత్త విషయం ఏం కాదు, అట్లా ఏం కాదు. అది రకరకాలైన ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి కదా సార్.
Sir సార్
ఇప్పుడు ఎవరిని తప్పుపడ్డానికి లేదు మనం. ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా మొన్న సినిమా ఫ్లాప్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ చేస్తే ఎలా ఉంటుందో మార్కెట్ అనేది కూడా ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళని ఎవరిని తప్పుపడ్డానికి లేదు.
సార్
మనం ఆ ప్లేస్లో ఉన్నా కూడా అలాగే చేస్తామేమో తెలియదు.
sir sir ఇప్పటి వరకు మీరు డైరెక్ట్ చేసిన సినిమాల గురించి మాట్లాడుకున్నాము. సో ఇప్పుడు కొంతసేపు మీ గురువు గారి గురించి, కోడి రామకృష్ణ గారి గురించి మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ నాకు చిన్న ముందుగా నేను చెప్పే మాట ఏంటంటే, ఆయన ఒక దిగ్దర్శకుడు. తొంభై సినిమాలు వంద సినిమాలు దరిదాపుల దాకా చేశారు ఆయన.
వంద దాటండి, వంద చాలా శతాధిక.
సో వంద సినిమాలు చేసిన డైరెక్టర్ అనమాట. సో నేను ఆయన కెరీర్ మొత్తాన్ని, నా ఏజ్ కానీ నా అనుభవం కానీ సరిపోదు, నాకు తెలిసిన కొన్ని విషయాలను అడుగుతాను. వాటిల్లో మీ ప్రమేయం ఉండొచ్చు, మీ ప్రజెన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీకు తెలిసింది చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తెలుగు సినిమాలో డైరెక్టర్లు, <clears throat> legendary డైరెక్టర్లు అంటే రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, వీళ్ళిద్దరి పేర్లు వినిపిస్తాయి అన్నమాట.
అవునండి,
కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యక్తి ఉన్నారు, కోడి రామకృష్ణ గారు. ఆయన వంద సినిమాలు చేశారు. వీళ్ళిద్దరూ ఎలాంటి హిట్లు ఇచ్చారో అంతే స్థాయి హిట్లు ఇచ్చారు. వీళ్ళిద్దరి నీడ వల్ల కోడి రామకృష్ణ గారికి రావాల్సినంత పేరు రాకుండా పోయిందా?
అదైతే చాలామంది అంటారండి, అది కూడా కొంతవరకు వాస్తవం. అంటే వాళ్ళ నీడని కాదండి, వాళ్ళ నీడ అనేది
అంటే వాళ్ళిద్దరి నీడ చాలా పెద్దదైపోయింది ఇండస్ట్రీ.
అవునవును, వాళ్ళు వాళ్ళు మరి నిజంగానే లెజెండ్స్ కదండి. ఇప్పుడు మా గురువు గారి కంటే కూడా వాళ్ళు చాలా ముందు నుంచి వాళ్ళు చాలా పెద్ద లెజెండ్స్ కదా, ఆ తర్వాత జనరేషన్ కదండి ఆయన.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి దాసరి గారి శిష్యుడే కదా ఆయన.
ఆయన శిష్యుడే కదా, దాసరి గారి శిష్యుడే కదా.
కాబట్టి కాకపోతే మా గురువు గారు కూడా ఆయన గురువుకు తగ్గ శిష్యుడే ఈయన.
కరెక్ట్.
ఆయనకి అంటే ఆయనకు ముందు నుంచి కూడా దాన్ని ఆ ప్రొజెక్ట్ చేసుకోవడము లేకపోతే దాన్ని అవన్నీ ఆయనకి లేదండి. సినిమాలు చేసేయడం అంతే, సినిమాలు చేసేయడమే. తర్వాత ఆయన ఎప్పుడూ కూడా నేను ఇంత హిట్స్ ఇచ్చానో లేకపోతే నేను ఇంత గొప్ప దర్శకుడినో అనే ఒక్కసారి కూడా ఆయన అనుకున్నది కానీ, ఎప్పుడు ఆయన గొప్పతనం గురించి చెప్పుకోవడం కానీ అది ఎప్పుడు లేదండి.
సార్.
ఆయన ఎప్పుడు చాలా సామాన్యంగా అందరితోటి మామూలుగా ఉండేవారు. మీకు ఆయనతో ఒక రెండు రోజులు ట్రావెల్ చేస్తే ఆ టైంలో వాళ్ళందరికీ అనిపిస్తుంది అనమాట, ఈయన వంద సినిమాలు చేసిన డైరెక్టర్, ఈయనేంటి ఇంత సాధారణంగా మాట్లాడుతున్నారు, ఇంత సాధారణంగా ఉన్నారు అనిపిస్తుంది. అంత మామూలు పర్సన్ అండి ఆయన.
సార్.
అయితే ఏంటంటే ఇండస్ట్రీ పరంగా అయితే ఆయనకి దక్కాల్సినంత గౌరవం మాత్రం రాలేదేమో అనేది నా అభిప్రాయం కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి.
కదా.
ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా వయసుకి నా అనుభవానికి సినిమా ఇండస్ట్రీలో నేను అసిస్టెంట్ డైరెక్టర్ గారి నుంచి ఇప్పుడు యాక్టర్గా నా ప్రయాణంలో అంతటి టాలెంట్ ఉన్న వ్యక్తిని నేను మరొకరిని చూడలేదండి.
బా
ఇక ముందు చూస్తానో లేదో నాకు తెలియదు, ఈ రోజు వరకు నేను చూడలేదు.
సార్.
ఏది మీకు ఏ విషయంలోనైనా ఆ సినిమాకి సంబంధించిన విషయాల్లో.
హ్మ్.